హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, రెండు జాకెట్లు మనమైతే రెండు పీసులు ఒక దాంట్లో ఒకటి వేసి కట్టింగ్ ఫస్ట్ మడత ఎలా వేసుకోవాలి, మనం ఎలా కట్ చేస్తున్నాం మనమైతే చూసేద్దాం ముందుకెళ్ళి. మనమైతే రెండు పీసులు సమానంగా పట్టుకున్నాం, కూర సైడ్ వేసుకున్నాం కదండి. కూర సైడ్ పట్టుకొని రెండు కూడా ఒకే విధంగా కరెక్ట్ ఉండేలా చూసుకొని ఇలాగా మనం ఆది బ్లౌజు ఆది బ్లౌజ్ ఉంది కదా, దాంతో అటు చివర ఇటు చివర క్లాత్ ఉన్నంత పట్టుకొని ఇలాగ కట్ చేసుకోవాలి. ఇది బాడీ పార్ట్కు సంబంధించిన పీస్ కదండి మనకు. సో చూడండి, రెండు పీసులు ఒక దాంట్లో ఒకటేసి అయితే కటింగ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, మనమైతే ఈ కొసలు చూడండి, మనం ఇలాగ మడతేసుకుంటాం కదా, ఇవి ఎక్కువ తక్కువ ఉన్నాయి, సరిగా కట్ చేసుకోవాలండి. అందుకే ఇప్పుడు నేనైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇంత ఒక దిక్కు కొంచెం ఎక్కువ, ఒక దిక్కు కొంచెం తక్కువ ఉంటాయి కదా, కొన్ని పీసులు ఉంటాయండి. అలాగే అదంతా కూడా ఇలాగ నీట్గా దట్టగా కట్ చేసుకోవాలి. రెండు కలిపి మళ్ళీ ఇలాగా మడత అయితే వేసుకోవాలి. మనం చేసేది క్రాస్ కటింగేనండి. చాలా ఈజీగా ఉంటుందండి మన కటింగ్ అంతా కూడా. అది బ్లౌజ్తో చాలా చక్కని కటింగ్ అయితే మన ఛానల్లో ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ పీస్ ఇలా ఎక్కువ ఉన్నదంతా కూడా దట్టగా ఉండేలా కట్ చేసుకోవాలి. సో కస్టమర్ అయితే వచ్చారండి, కార ప్యాకెట్లు అయితే వాళ్ళు కావాలన్నారు. ఇక అలా ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టేస్తున్నాను. వాళ్ళైతే ఉన్న కడిగి లెక్క పెట్టమన్నారు, రెండైతే తీసి పక్క పెట్టాను, వాళ్ళకి కావాల్సిన అన్ని ఇచ్చాను. చూడండి, ఈ లేయర్స్ ఇలాగ పొరలు చూడండి చక్కగా దట్టగా ఉండేలా మడత అనేది వేసుకోవాలి మనమైతే. చూడండి, ఇలాగా సాఫ్గా అనుకోవాలి క్లాత్ అంతా కూడా. స్టోరేజ్ అనేది ఉండకుండా చూసుకోవాలండి, సాఫ్గా అనుకోవాలి. మనకైతే ఆది బ్లౌజ్ బట్టి చూశానండి నేను, బ్యాక్ పార్ట్ బట్టి ఈడికి ఈ మడత కాడికి వచ్చిందండి. మడతేసిన గీతలాగా మడత ఉన్నది కదా, బ్యాక్ పార్ట్ కొలత పట్టేసరికి ఆడికే వచ్చిందని మనకు గీత వేయాల్సిన పని లేదు, అది లేదు, చక్కగా కట్ చేశాను.
ఆడికైతే వచ్చింది.
సో సెంటర్ వచ్చింది, బ్యాక్ పార్ట్కి ఎంత ఉందో ముందు పార్ట్ కూడా ఈక్వల్గా వచ్చింది అన్నట్టు. సో మనమైతే క్రాస్ కటింగే వేయాలి కాబట్టి చూడండి, ఆ కట్ చేసిన ఆ పీసు చూడండి, మనం బ్యాక్ పార్ట్ తీయంగా ఉన్న పీస్ ఉంది కదా, ఇది ఇలాగ రెండు బ్లౌజ్ పీసులు కాబట్టి లోపలిది బయటది పైనది రెండు కదలిక ఉంటుందేమోనని అయితే నేనైతే చిన్నగా పిన్నులు పెట్టానండి. పెట్టండి, కొంచెం కదులుతుంది ఇది, అందుకోసమని పిన్ అయితే పెట్టేస్తున్నాను. మంచిగా పట్టుకోను, ఇంట్లో మనం కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్ ఉంటేనే కదండి చక్కగా కట్ అయితే రెండు కూడా ఒక పీస్ కాదు కదా, నాలుగు పొరలు ఉంటాయి కాబట్టి దట్టగా సమానం మడత చేసుకొని ఈ విధంగా చిన్న పిన్ అయితే పెట్టేస్తున్నాను. మనకు అనుకూలంగా ఉంటే కట్ చేసుకోవచ్చు, లేనప్పుడు ఖచ్చితంగా పిన్నులు పెట్టుకోవాలి. లేజీ అనేది చేయకూడదు, ఏది అవసరమైతే అది వినియోగించుకొని చక్కగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. మనకు పిన్నులు లేవు అనుకుంటే మన దగ్గర ఉన్న పిన్నిస్ అన్న పెట్టుకోవచ్చు. అలా కాకపోయినా మన దగ్గర ఖరాబ్ అయిన సూదులు, మోటు అయిన సూదులు పక్కకు పెట్టుకుంటాం కదా, వాటినన్నా యూజ్ చేసుకోవచ్చు. సపరేట్ వాటిని కొనుక్కరావాలని ఏమీ లేదండి. లేదంటే మనం పంపకం చేసే సూదులు కూడా ఉంటాయి కదా, ఖచ్చితంగా ఒకటి రెండు మూడు అన్న ఉంటాయి మన దగ్గర, వాటిని అవసరమైన కాడ వినియోగించుకుంటే సరిపోతుంది. ఇక్కడికి ముందు కప్పు పడితే ఇక్కడికి వచ్చిందండి.
ఇలాగా మనమైతే కప్పు కొలత చూసుకొని ఒక మార్కింగ్ చేసుకున్నాం ముందు కప్పు.
కప్పు ఎంత ఉంది అంతవరకు
ఇంకా సైడ్కు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలాగా మలిచి మనకైతే బ్యాక్ పార్ట్ కంటే ఎక్కువ ఉండకూడదు కదా, బ్యాక్ పార్ట్ మన మలిచి అయితే కట్ చేశాను. ఇక్కడ చూడండి కింద గీత పెట్టాను కదా, చాలా ఈజీగా ఉందండి. చూడండి కింద గీత పెట్టిన కాడికి మనమైతే నడుము పట్టేస్తాం. కట్ చేసింది షేప్ బెల్ట్. ఇది స్టార్టింగ్ రెండించులన్నర తీసుకున్నానండి, ఈమెకైతే సరిపోతుంది అంతే ఉన్నది. ఎండింగ్ రెండించులు సరిపోతుందండి. ముందుకు ముందుగల్లా కూడా ఇలాగ మనకైతే సి ఐదున్నర పెట్టాను. దానికి కొలత చూశాను నేను టేప్ తోటి. ఇంకా మనం మార్కింగ్ చేస్తున్నాం కాబట్టి కొలత చూ ఫస్ట్ ఆది బ్లౌజ్ తోటి కొలత చూశాను. చూసినాక వీటికి వచ్చింది అలా మార్క్ వేసి నేను మళ్ళీ టేప్తో కొలిసాను. నేను ఆది బ్లౌజ్తో కొలిసింది ఎక్కడికి వచ్చింది అనేది మనకు క్లారిఫికేషన్ కావాలి కదా. మనకు ప్రతిదీ అర్థం చేసుకోవాలండి. అర్థం చేసుకోవాలంటే ఒకదాని తర్వాత ఒకటి కొలత. మనకు ఫ్రీగా ఉన్నది ఏంటిది ఆది బ్లౌజ్ తోటి. ఆది బ్లౌజ్తో మనకు కొలత పెట్టి మార్క్ ఇచ్చినాక మళ్ళీ టేప్ పెట్టి చెక్ చేస్తే ఎంత వస్తుందని అబ్జర్వ్ అయిపోతుంది.
చూడండి మనమైతే ఆది బ్లౌజ్ తోటి
అంటే ఒక మార్క్ ఆది బ్లౌజ్తోని కొలత చూస్తూ అక్కడ మార్క్ ఇస్తూ దాన్ని నేను మళ్ళీ టేప్తో కొలుస్తున్నాను. అంటే ఒకేసారి రెండు కొలతలు మనకు చూస్తున్నాం, రెండు కొలతల్ని మనం గమనించుకుంటూ వెళ్తున్నాం. చూడండి మనమైతే ఎమ్మటెమ్మటే కట్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం, కానీ నేను మార్క్ ఇస్తూ వాటిని కలుపుతూ ఇది ఎంత వస్తుంది మనం చేసేది అనేది మళ్ళీ టేప్తోని కొలత చూస్తూ మనమైతే ముందుకు వెళ్తున్నాం. అంటే ఒకేసారి రెండు కొలతలను మనం చూస్తున్నాం, రెండు కొలతలతో రెండు కొలతలు నేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం. మీరు మనం చూసే దాంట్లో రెండు కొలతలు మనం చూడగలుగుతున్నాం, రెండు కొలతలు నేర్చుకుంటున్నాం ఒకేసారి. కాబట్టి తల మీద ఏమీ వెయిట్ వేయకుండా అల్కగా చూస్తూ మనమైతే ఈ కటింగ్ అనేది నేర్చుకుందాం.
చూడండి ఇలాగ మనమైతే ఆది బ్లౌజ్తోని మార్కింగ్ చేసుకున్నాం.
దాన్ని మార్కింగ్స్ అన్నీ కలుపుతూ మనమైతే కలుపుకున్నాం. సో తర్వాత నేను ఏం చేస్తున్నానంటే టేపుతోని దాన్ని చెక్ చేస్తున్నాను. ఇంత పెడితే ఇంత వస్తుందా, ఈ మనం ఈ ఆది బ్లౌజ్తో ఇంత మార్కింగ్ చేసుకున్నాం కదా అది ఎన్ని ఇంచులు ఉంటుందా, ఇట్లా మనకు మళ్ళీ థాట్ అంటే రెండో వర్క్ కూడా ఇందులోనే నేర్చుకుంటాను. సరే గమనించండి, నా ఆది బ్లౌజ్తోని చేసిన వర్క్ టేప్తో గెజ్ చేస్తే మనకు రెండో కొలత కూడా ఒకేసారి వచ్చేస్తుంది. మనం ఆది బ్లౌజ్తోనే కొలత పెడుతూ మార్కింగ్ చేసాం, వాటిని కలుపుకున్నాం, వాటిని ఎంత వస్తుంది ఎన్ని ఇంచులలో వస్తుంది అనేది కరెక్ట్గా మనం గెజ్ చేస్తున్నాం ఇప్పుడు.
ఇలాగా రెండు
అంటే ఈ కొలతతో పాటు ఆ కొలత కూడా మనకు వచ్చేస్తుంది. కాబట్టి మనం లోడ్ వేసుకోకుండా ఆది బ్లౌజ్తోనే మార్కింగ్ చేసుకుందాం, దాన్ని కలుపుకుందాం, తర్వాత టేప్తో కొలుసుకుందాం. అంటే ఇంకా అలగగా వచ్చేస్తుంది, ఇంకో కొలత కూడా వచ్చేస్తుంది. చూడండి ఇలాగా వెనక గల్లకు ఇలాగ రౌండ్ అనేది చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక ఇలాగా చక్కటి వర్క్ అండి. మన ఆడబిడ్డలు ఎంత సూపర్గా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. చాలా అన్ని పనులతో పాటు ఈ పని కూడా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు కాబట్టి మనకు చాలా అవైలబుల్ ఉన్న వర్క్. ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే పని అయితే నేర్చుకోవాలి. చక్కగా కట్టింగ్ స్టిచ్చింగ్ అంతా నేర్చుకొని వర్క్ చెయ్యాలి. చక్కగా మనమంటూ సంపాదించి, ఇదిగో నేను ఇంత సంపాదించాను, నేను ఇంత అమౌంట్ ఇది ఖర్చు పెట్టుకున్నాను, ఇది ఇలా ఈ ఈ అవసరానికి యూజ్ చేశాను, ఈ అవసరానికి నా డబ్బులు అక్కడికి వచ్చినాయి అన్న ఆ ఎంత సంతోషంగా ఉంటుంది. మళ్ళీ ఇందులో నా పైసలు నాయే, నీ పైసలు నీయే, ఇది కాదండి. ఒక ఫ్యామిలీలో భార్యాభర్తలు అన్నప్పుడు ఒకే ఒకే ముచ్చట ఉండాలి. నేను పది రూపాయలు సంపాదించాను నాయే అని వాళ్ళు అనుకోవడం కాదు, నేను సం నేను నేర్చుకున్నాను కష్టపడి, సో నేను ఇలా ఐదు వందలు సంపాదించవచ్చు, రేపు ఇవాళ యాభై రూపాయలు సంపాదించవచ్చు, రేపు ఐదు వందలు సంపాదించవచ్చు, ఇంకా నెక్స్ట్ ఐదు వేలు కూడా సంపాదించవచ్చు. కాబట్టి ఇవి నాయే అన్న ఒక ఏరుపద్దు మాటలు అయితే రాకూడదు. ఇది నేను ఇక ఈ పని చేస్తే ఇంత అమౌంట్ వచ్చింది, ఈ అమౌంట్ ఈ అవసరానికి ఉపయోగించాను, నేను ఈ కూరగాయలు తీసుకున్నాను. సో ఈ మన మన ఎంత పెద్ద అవసరానికి అప్పచెప్పినా, ఎంత పెద్ద అమౌంట్ మనం సేవ్ చేసినా, ఎంత పెద్ద అమౌంట్ జమ చేసినా నాది అనే భావన ఉండద్దు బా భర్త దగ్గర భార్య, అట్లాగే భార్య దగ్గర కూడా భర్తకు అలా ఉండకూడదు. అట్లా ఉ అట్లాంటి వేరుపద్దు భావన ఉండకుంటేనే చాలా చక్కనైన సంసారం సాఫీగా సాగిపోతుంది. నీది నీదే, నాది నీదే అంటే ఇంకా తేడా వచ్చేస్తుంది, బీభత్సమైన గొడవలు, అల్లర్లు. అది కాదండి, అది అది సబబు కాదు. ఎందుకంటే కొన్ని ఇళ్ళలో నేను కూడా చూశాను. సో ఎవరిని ఉద్దేశించి మనం అనడం లేదు, కానీ భార్య కష్టం చేసినా భర్త కష్టం చేసినా ఇది మనది, మనం ఈ అవసరానికి వినియోగించుకోవాలి, ఇది అక్కర్లేని ఖర్చు అనుకున్నప్పుడు ఇద్దరు సిలిండర్ కావాలి. నా ఇప్పుడు నాకు తెలియకుండా నేను ఇది కొందామని చెప్పి అనుకున్నాను అనుకో, అది మనకు అవసరం లేదా, అవసరం ఉన్నదా అవసరం లేదా అనేది నేను క్లారిఫై చేసుకున్నానో చేసుకోలేదో. సో నా భర్త ఇది మనకు అవసరం లేనిది కదా జయలక్ష్మి, ఇది మనకి ఎందుకు అన్నప్పుడు దాన్ని ఆలోచించి అవునా మరి నేను నేను తొందరపడ్డానా, ఇది మనకు అవసరం లేని వస్తువేనా అనేది ఒకసారి మనం ఆలోచించుకొని, మనకు అవసరం లేదని అన్నాడు, వాస్తవం ఇది మనకు అవసరం లేదు అని రావాలి బ్యాకు. లేదు నాకు మేము కొంటా అంటే మా ఆయన వద్దన్నాడు అనే బింకం బంకం పట్టుడు కరెక్ట్ కాదు. ఈ నా డబ్బులు పెట్టి కొనుక్కుంటానా నీకేంది, ఇలాంటి కాదండి. చక్కనైన సంసారం సాఫీగా సాగాలి అని అంటే మనమైతే ఒక్కరి మాట ఒకరం అర్థం చేసుకోవాలి. చాలా చక్కటి జీవితాలైతే ముందుకు నడుస్తాయి, చాలా మంచిగా ఉంటుంది సంసారంలో.
కాబట్టి ఇది నీ డబ్బు అది నా డబ్బు అనే తేడా లేకుండా అంతా మనది, మనం ఈ అవసరం పెట్టుకుందాం ఈ అవసరం పెట్టుకోకూడదు అనేది డిసైడ్ చేసుకుంటూ కలిసి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఇవన్నీ చెప్పాలంటే ఇంకా సంసార సాగరంలో బోలెడన్ని ఉంటాయండి. చాలా చక్కని ఆప్షన్స్. ఒకరు అన్నారు అంటే అర్థం చేసుకుని ఒకరు తగ్గాలి. ఇది నా సంతే అంతేనండి, మీకు తెలిసే ఉంటుంది. ఓకే, కానీ తొందరపడకూడదు, పేచీలు పెట్టుకోకూడదు, ఛాలెంజ్లకు అసలు అయిపోకూడదు. సో నాకు అనుభవం జస్ట్ నేను అయితే చెప్తున్నాను, చూస్తు చూసేవా ఓకేనండి, నేను చెప్తున్నాను. మీకు ఏమైనా రాంగ్ అనిపిస్తే I'm sorry. So కరెక్టే అనుకుంటే అవి పాటిస్తే బాగుంటుంది. కరెక్టే అని మీరు అనుకుంటారు అనుకోరు మీ ఇష్టం, కానీ మీరు పాటించండి ఎప్పుడు కానీ. మనకు మన భర్త కూడా మనకు నచ్చంది కొంటా అనే ఆపేక్ష పడ్డా ఆరాట పడ్డా చూడండి మనకి ఇది అవసరం లేదు కదా, నెమ్మదిగా ఇది మనకు అవసరం లేని ఎందుకు అటు వృధా ఖర్చు అని చెప్తే సరిపోతుందండి. Thank you.